హాయ్ అండి, క్విక్గా చట్పటాగా ఏమన్నా స్నాక్ తినాలనిపించినప్పుడు ఇలా పూల్ మఖానాతో స్నాక్ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. మఖానా మెత్తగా ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను 1 కప్ వరకు మఖానా తీసుకొని కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి, కింద మాడిపోతాయి. లోలో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ మఖానా నాకు ఫ్రై అవ్వడానికి 10 మినిట్స్ పట్టిందండి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇలా ప్రెస్ చేసామంటే టప్ మని సౌండ్ వస్తూ క్రిస్పీగా అవ్వాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మఖానాలోకి కొన్ని స్పైసెస్ యాడ్ చేద్దామండి. ఇక్కడ నేను half spoon salt, half spoon కారం, హాఫ్ స్పూన్ చాట్ మసాలా, అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడి, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ ఆయిల్కి బదులు గీ ఆర్ బటర్ ఏదైనా యూస్ చేయొచ్చు. మనం కలుపుకున్న స్పైసెస్ని మఖానాలోకి వేసేసి ఈ స్పైసెస్ అంతా మఖానాకి పట్టేలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటికీ స్పైసెస్ పట్టేలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఎంత బాగా కోట్ అయ్యాయి కదా. అంతే అండి, ఒక బౌల్లోకి తీసుకుంటే చట్పటాగా makhana sanck ప్రిపేర్ అయిపోయింది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా వేసి పంపించవచ్చు. ఈ మఖానా పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుందండి. క్రిస్పీగా చట్పటాగా చాలా బాగుంటాయి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా మఖానా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నజ్మాస్ కిచెన్కి subscribe చేసుకోండి.